కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఎన్నడూ లేని విధంగా దారుణాలకు పాల్పడుతుందని వైకాపా బీసీ విభాగపు జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర నాయుడు కర్నూలులో తెలిపారు. గురువారం కర్నూలు నగరంలోని బిర్లా గేట్లో జ్యోతిరావు పూలే విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జెడ్పీటీసీ బై ఎలక్షన్ లో ఓటమి భయంతోనే కూటమి నేతలు వైకాపా కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసే విధంగా కూటమి నేతలు పన్నాగం పన్నారన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. వైసీపీల నాయకులపై దాడులు, వైసీపీ నాయకులపైనే దాడులు. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, బీసీల ఐక్యత.
ఎట్లా చూడొచ్చు అంటారు?
సార్, ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన వచ్చినప్పటి నుంచి బీసీ నాయకులపైనే దాడులు జరగడం సర్వసాధారణమైన విషయము. గతంలో నందమూరి తారక రామారావు గారు బీసీల పక్షపాతిని చెప్పుకునే పార్టీ. ఎప్పుడైతే నందమూరి తారక రామారావు నుంచి చంద్రబాబు నాయుడు చేతిలోకి పార్టీ వచ్చిందో అప్పటి నుంచి బీసీల పైన దాడులు చేయడం పాతకాలం నుంచి చూస్తున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జన జనాదరణ చూసి వైసీపీ నాయకులని, వైసీపీ కార్యకర్తల్ని భయాందోళన గురి చేయడానికి వీరి ప్రయత్నము. పులివెందుల నియోజకవర్గంలో జెడ్పీటీసీ బై ఎలక్షన్ల కార్యక్రమంలో ప్రచార కార్యక్రమం ఉంది. అక్కడ ఆ రమేష్ యాదవ్ పోయిన గ్రామంలో బీసీలు అధికంగా ఉన్నారు, అక్కడ బలమైన ఓటర్లు ఉన్నారనే ఉద్దేశంతోనే ఆ ఓట్లు పడకూడదని, వాళ్ళకి ఎట్లా ఓట్లు పడవు, ఓటమి పాలవుతారనే అసూయతోనే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన దాడి చేసినారు. సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ పైనే దాడి చేసినారంటే సామాన్య ప్రజలకి కూటమి ప్రభుత్వం ఏం గ్యారెంటీ ఇస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే ఎందుకంటారు ఇటువంటి దాడులు జరగడానికి గల కారణం ఏమంటారు?
కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో ఫెయిల్యూర్ అయ్యింది, రాష్ట్ర అభివృద్ధి ఫెయిల్యూర్ అయ్యింది, ప్రజాదరణ కోల్పోయింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమానికి వచ్చినా వేల మంది జనాలు వస్తున్నారు, దాన్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని ప్రజలకు దూరం చేయాలనుకుంటున్నారు, కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రేమతో ఉన్నారు. కానీ వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ జనాల్లో చచ్చిపోతుంది.
ఎట్లా?
పులివెందుల నియోజకవర్గంలో బై ఎలక్షన్లు, జెడ్పీటీసీ బై ఎలక్షన్లలో ఓటమి భయంతోనే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే వాళ్ళ నమ్మకం వచ్చి కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలా, నాయకుల పైన దాడులు చేయడము, తర్వాత ఓటర్లని భయ భయాందోళన చేయడం అనే ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే రమేష్ యాదవ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. కడప జిల్లాలో ఈ జెడ్పీటీసీ ఓటర్లు చాలా వరకు బీసీలు ఉన్నారు. అత్యధిక బీసీలు ఉన్న గ్రామాల్లో పోయి మేము ప్రచారం చేస్తుంటే ఈ తెలుగుదేశం గుండాలు, రౌడీలు దాడులు చేసి కార్ల పైన దాడులు చేసి రాడ్లతో కొట్టి కార్ల పైన పెట్రోల్ చేయడం జరిగింది. చాలా హీనమైన చర్య ఇది. ఏదైనా ఉంటే ఓటర్లు ఓటమి గెలుపోటములు నిర్ణయించేది ప్రజలే. కానీ ఇప్పుడు ఏమైందంటే కూటమి ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అభ్యర్థులు ఓడిపోతారనే భయంతోనే రమేష్ యాదవ్ పైన దాడి చేయడం జరిగింది. ఇలాగ దాడులు చేసుకుంటూ పోతే ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా నాయకుడు మంచి దమ్మున్న నాయకుడు. మేము కార్యకర్తలు కూడా ఎటువంటి కేసులకు కానీ వీళ్ళ దాడులకు కానీ భయపడే క్వశ్చన్ అయితే లేదు.
లో ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారంకి వెళ్తుంటే టీడీపీ గుండాలు కలిసి నువ్వు పదహైదు వందల మంది కలిసి అందరూ దాడి చేయడం దీన్ని ఖండిస్తున్నాం మేము. ఈ ప్రజాస్వామ్యంలో జ- ఒక ప్రచారంకి వెళ్ళడం కూడా తప్పేనా అని మేము క- అడుగుతున్నాము ఆ, కూటమి ప్రభుత్వాన్ని. అదే డి కడప డిఐజీ గారు ఏమన్నారు? ప్రాణాలతో ప్రాణాలతో మా వాళ్ళు ఉండబట్టే ప్రాణాలతో పోయినా పోయినాడు ఏ- రమేష్ యాదవ్ అన్నారు. కానీ ఒక ఒక ప్రాణాన్ని కాపాడ కాపాడేవాళ్ళు డిఐజీ గారు అట్లా మాట్లాడితే ఇంకా ప్రజాస్వామ్యంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు జనాల్ని కాపాడుతుందని మీ మీ- మీకే విన్నపిస్తున్నాను. నమస్తే.